అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్. ఈ వీడియోలో మనం ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ అయితే కొత్త తీసుకురాబోతా ఉన్నారు. ఎలా ఉంటే వీరికి ఇల్లు రద్దు చేయడం జరిగింది, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మా పడిన కష్టానికే మీరు గుర్తించినట్లు. ఇంకోటి, మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది, లేకపోతే ఎవరికి చూపించి మీ వరకు చూపించి వేరే చెత్త చెత్త చూపిస్తుంది, వారు టైం వేస్ట్ చేసుకుంటారు. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపో. సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, చాలామంది మా పేరు L1లో వచ్చింది, మా పేరు L2లో వచ్చింది, మా పేరు మీద రెంట్ హౌస్ అని వచ్చింది, మా పేరు మీద ఆల్రెడీ ఇల్లు మంజూరైందని వచ్చిందని చాలామంది ఇందిరమ్మ ఏదైతే వెబ్సైట్ ఉందో అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. సో చాలామంది ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం ఎరిగి ఈ ఏదైతే సర్వీస్ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం అయితే ఆపేయడం అయితే జరిగిందనమాట. సో వెబ్సైట్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏది చెక్ చేసుకోవడానికి కానీ లేదు. ఓన్లీ గ్రీవియన్స్ అంటే మీరు ఏదైనా కంప్లైంట్ ఇచ్చుకోవాలనుకుంటే మాత్రం అది మాత్రమే అక్కడ కనబడటం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలు ఏంటంటే, ఎవరికైతే ఈ సర్వేలో ఏదైనా ప్రాబ్లం ఏర్పడినట్లయితే, అంటే L1, L2, L3 ఇంకేమి లేవు, ఎవరికైతే స్థలం ఉందో 71,000 మందికి మంజూరు పత్రాలు వచ్చేసినాయి. మిగిలిన వారు ఏదైనా ప్రాబ్లం ఉంటే వారు తర్వాత ఏదైనా ఉంటే వారు చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వారు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రీవియన్స్ అనేది ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి, సార్ పొరపాటుగా నాది L1లో కానీ మీరు సెలెక్ట్ చేశారు, రెంట్ హౌస్ అని సెలెక్ట్ చేశారు, ఆల్రెడీ వేరే టైంలో నాకు ఇల్లు మంజూరైందని సెలెక్ట్ చేశారు, so please rectify this problem అని ఇంగ్లీష్లో పెట్టినా లేదు తెలుగులో మీరు అక్కడ ఇచ్చినా సరిపోతుంది. సో మీకు సమస్య అనేది పరిష్కారం అయితే అవుతుంది. సో మార్చి 15వ తేదీన పునాదులు అయితే వేసి హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఫోటోలు అయితే పెట్టించాలి. మినిమం మొదటి ఫోటో, రెండో ఫోటో, మూడో ఫోటో, నాలుగో ఫోటో ఇలాగా ఒక్కొక్క స్టేజ్లో కట్టుకుంటూ వెళ్తే అప్పుడు మీకు 5 లక్షలు అనేవి పడటం జరిగింది. ఆల్రెడీ 1000 కోట్లు అయితే విడుదలైతే చేశారు. ఎవరైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయరో వారికి ఇల్లు రద్దు అయ్యే అవకాశం ఉంది. 400 చదరపు గజాలు ఆల్రెడీ మోడల్ ఇల్లు అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఆ ఇల్లుని ఎవరైతే స్టార్ట్ చేయట్లేదో వారికి క్యాన్సిల్ అయితే చేసేస్తారు. ఒకవేళ మీకు ఏదైనా రిమార్క్స్ ఉన్నట్లయితే, కరెంట్ బిల్ ఎక్కువ వచ్చినా, రెంట్ హౌస్ ఎలాంటివి ఉన్నా మీరు నెక్స్ట్ దఫా నిరంతర ప్రక్రియ ఇది. తెలంగాణలో ఒక రిమార్క్ లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేయాలనుకుంటుంది కనుక ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో ఖచ్చితంగా ఇదైతే మీరు అప్లై చేసుకోండి. 8 ట్రక్కులు ఇసుక కూడా ఉచితంగా అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దానికి కూపన్స్ ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో అలాగే కూపన్స్ ఇచ్చారు. ఆ కూపన్స్ ఇస్తే రేవు కాడికి వెళ్తే, ఏ అయితే ఇసుక ర్యాంపులు ఉంటాయి అక్కడికి వెళ్తే ఆ కూపన్ బట్టి మీకు లోడింగ్ చేసేసి ఇచ్చేయడం జరిగింది. ట్రాక్టర్ మీరు పట్టుకెళ్ళాలి, ఫ్రీగా లోడింగ్ అయితే చేస్తారనమాట. సో ఇది వీడియో. ఇంకా అప్డేట్స్ వస్తే నేను వీడియో చేస్తాను. కొద్ది కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నాయి. ప్రస్తుతానికి అయితే ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ పనిచేయట్లేదు, కొత్త వెబ్సైట్ వస్తుంది, ఆ వివరాలు నేను చెప్తాను. వీడియోని మాత్రం రెగ్యులర్గా చూస్తూ ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.